న్యూ వెహికల్ ప్రారంభోత్సవం కార్యక్రమం కూడా జరుగుతుంది సార్.
మేడం, ఒకసారి ఇలా చూడు. ఓకే.
అనిల్ సార్ గారి ఆధ్వర్యంలో, సేల్స్ ఆర్మ్ ఆధ్వర్యంలో.
ఏం కాదు, షోల్డర్ మీద పెట్టు.
Avenis 125 new vehicle now opening.
ఎదురులేండి, ఎదురులేండి అయ్యా. మీరు కూడా.
గారికి శుభాకాంక్షలు. కొత్త బైక్ని ఆయన ఇవాళ ఓపెన్ చేశారు, రిలీజ్ అయ్యింది. సుజుకి Avenis 125 cc. ముందు బేసిక్గా ఎన్నో రకాల మోడల్స్ వస్తూ ఉన్నాయి లేడీస్కి. అయితే ఈ మోడల్ ప్రత్యేకించి కొంచెం హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా హ్యాండీగా, లైట్ వెయిట్గా చాలా బాగుంది. అలాగే సుజుకి మనం తీసుకుంటే it's brand, ఎప్పటి నుంచో మన స్టేట్లో అదొక మంచి తనదైన ముద్ర ఒకటి వేసుకున్నారు. అందులో అనిల్ గారు సరిపూడి సుజుకి అంటేనే అది కూడా చాలా it's brand నిజంగా. ఆయన షోరూమ్స్ నడపడం జరుగుతుంది. దానికి ఆయనకి నిజంగానే I appreciate. So ఈరోజు లాంచ్ చేసుకున్న అవెనిస్ కోసం ప్రత్యేకమైన కృతజ్ఞతలు అండ్ కంగ్రాచులేషన్స్ సార్ మీకు. నా చేతితో ఇది ఓపెన్ చేసుకోవడం జరిగింది. I'm very thankful for this. And opportunity ఇచ్చిన ప్రతి ఒక్కరికి, సుజుకి వారి టీమ్ మెంబర్స్ అందరికీ కూడా thank you చెప్తున్నాను.
Good morning. ఈరోజు ఈ 17 సంవత్సరాల సుజుకి చరిత్రలో మీకు తెలిసిందే, ప్రపంచంలోనే అత్యధికంగా ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్న బండి అంతా కూడా సుజుకీలోంచి వెళ్తుంది. సుజుకి యాక్సెస్ సేమ్ ఇంజిన్ తోటి, సేమ్ పెర్ఫార్మెన్స్ తోటి ఇంకొంచెం ట్రెండీగా లుక్స్ కోసం ఎల్లో కలర్ని ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. ఇది Avenis దీని పేరు. ప్లస్ ఇండస్ట్రీలో ఉన్న వాటిలో the best mileage ఇస్తూ బెస్ట్ కలర్ని కూడా ఇంట్రడ్యూస్ చేసింది. ఈ కలర్ కోసం గత 2 సంవత్సరాల నుంచి యాజ్ ఎ డీలర్గా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎల్లో అనేది చాలా శుభ ఈ ఒక మనకున్న సెంటిమెంట్, ప్రతి మన గడపకి కూడా ముందుగానే ఎల్లో కలర్ వేస్తాం. అలానే మన అదృష్టం బాగుండి మన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎల్లో గవర్నమెంటే వచ్చింది. ఇలాగనే ఇదే ఎల్లో కలర్ని ప్రతి గృహానికి అందించాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే బండి ఉంట ఉంటుంది, కానీ ఆ శుభ సూచకాన్ని ఈరోజు అందించాలని 2 సంవత్సరాల నుంచి వస్తున్న ఈ మా డీలర్ రిక్వెస్ట్ని జనాలు ఎంతోమంది అడిగిన దానికి company first yellow colour vehicle కూడా ఇదే గుంటూరుకి ఇవ్వడం జరిగింది. ఆ ఇండియాలో ఉన్న ఫస్ట్ ఎల్లో కలర్ వెహికల్ని మేడం గారి చేతుల మీదుగా, ఎందుకంటే ఏమో కూడా ఈరోజు అదృష్ట దేవతే, 10,000 20,000 మెజార్టీ కాదు, 50,000 పైన వచ్చింది కాబట్టి అదృష్ట దేవత, మా సొంత మా ఇంటి అమ్మాయే. ఇలా ఈ ఎల్లో కలర్ని ఇక్కడ చేసుకుంటాం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటికే దీనికి దగ్గర దగ్గరగా 60-70 మంది కస్టమర్లు బుకింగ్ జరిగింది. వాళ్ళందరికీ కూడా నెల నెలాఖరు లోపు అందరి డెలివరీస్ కూడా మేము ఇస్తామని ప్రామిస్ చేస్తాం. వన్స్ అగైన్ ఇదే సుజుకీని ఇండియాలో నెంబర్ 1గా ఉంచినందుకు గుంటూరు జనాలందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you. Petrol ఆగిపోయినా కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు నియరెస్ట్ సర్వీస్ సెంటర్ తీసుకెళ్తారు.